మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వాళ్ళకి ఆకస్మికమైన పరిస్థితులు అంటే ప్రయాణపరంగా కావచ్చు, వృత్తిపరమైన విషయాల్లో కానీ కొంత ఆకస్మికమైన పరిస్థితులు లాంటివి, దానివల్ల ఆ ప్రయాణాల్లో ఏదైనా అనుకోని ఆటంకాలు లాంటివి కావచ్చు, లేకపోతే ప్రయాణం చేద్దాం అనుకుంటున్నదే పోస్ట్ పోన్మెంట్ లాంటిది కానీ, లేకపోతే ప్రయాణంలో కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల కొంత చికాకులు, ఆరోగ్య సంబంధమైన విషయాల మీద ప్రత్యేకంగా వాళ్ళు ఫోకస్ చేయాలి. అలాగే నూతన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నూతన ఆహార స్వీకరణ విషయాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున వ్యక్తిగత ధైర్యం, స్థైర్యం పెరుగుతాయి. సంఘంలో గుర్తింపు, గౌరవం ఏర్పడుతుంది. ఎదురు చూసిన విషయాలలో కొంత అభద్రతా భావం అనేది ఏర్పడినప్పటికీ కూడా మొత్తానికి దాన్ని జయించి అనుకున్న సమయంలో అనుకున్న ఫలితాలు పొందడానికి ఆస్కారం అనేది ఉంది. ముఖ్యంగా మీకు ప్రియమైన వ్యక్తులతో కలిసి దూర ప్రదేశాలకు కానీ ఏదైనా ఒక కొత్త ప్రదేశాలకు కానీ వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఈ రోజున వాళ్ళ యొక్క ఆలోచన విధానంలో ఎక్కువ శాతం శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి అధిక శ్రద్ధతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అధిక శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అలాగే ఎవరికన్నా మీరు వాగ్దానాలు చేసినా వాగ్దానాలు నిలబెట్టుకునే విషయంలో కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశం అనేది ఒకటి ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా కొంత ఆశించిన స్థాయిలో కాకుండా మిశ్రమ ఫలితాలు ఉండడానికి అవకాశం అనేది గోచరిస్తుంది.